Operation Polo chronological order. పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్లో జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన సంస్థానాల ప్రజాప్రతినిధుల సమావేశం. పంతొమ్మిది వందల నలభై ఏడు మే ఏడున సోషలిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి జయప్రకాష్ నారాయణ హైదరాబాద్ పర్యటన. పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ పన్నెండున నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ తనకు తాను సర్వ స్వతంత్రుడని ప్రకటించుకున్నాడు. ఏడు ఆగస్టు ఏడున హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ నాయకులు జాయిన్ ఇండియా యూనియన్ డేగా నిర్వహించారు. నలభై ఏడు ఆగస్టు పదమూడున మరొకసారి ప్రకటన చేస్తూ హైదరాబాద్ స్వతంత్ర రాజ్యమని పేర్కొన్న నిజాం. నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిదిన భారత ప్రభుత్వం నిజాం ప్రభుత్వం మధ్య ఒక సంవత్సరానికి స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ యథాస్థితి ఒప్పందం కుదిరింది. నలభై ఏడు డిసెంబర్ నాలుగున నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్పై బాంబు దాడి. నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ పద్దెనిమిదిన తన మంత్రివర్గ మండలిని రద్దు చేసి ప్రధాని మీర్ లాయక్ అలీ నేతృత్వంలో నూతన మంత్రివర్గ ఏర్పాటు. నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటిన నిజాం ప్రభుత్వం భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా భద్రతా మండలికి ఫిర్యాదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదకొండు మహమ్మద్ అలీ జిన్నా మరణం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు ఆపరేషన్ పోలో ప్రారంభం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు ఆపరేషన్ పోలో ముగింపు. హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో విలీనం. సెప్టెంబర్ పద్దెనిమిదిన మిలిటరీ నియామకాల ప్రకారం హైదరాబాద్ను మొదట చేరుకున్న జేఎన్ చౌదరి హైదరాబాద్ మిలిటరీ గవర్నర్గా నియమించబడ్డారు. అదేవిధంగా సెప్టెంబర్ పద్దెనిమిదిన హైదరాబాద్ సైన్యాధిపతి ఎడ్రూస్ తన మొత్తం సైన్యంతో జేఎన్ చౌదరి ముందు లొంగిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదిన హైదరాబాద్ సంస్థానానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ పర్యటన జరిగింది. ఆపరేషన్ పోలో అనంతరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున ఉస్మాన్ అలీ ఖాన్ భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితిలో చేసిన ఫిర్యాదును ఉపసంహరించుకున్నారు. సెప్టెంబర్ పదిహేడును కర్ణాటకలో హైదరాబాద్ కర్ణాటక విభజన దినంగా, మహారాష్ట్రలో మరఠ్వాడా సంగ్రామ్ ముక్తి దివస్గా, తెలంగాణలో సెప్టెంబర్ పదిహేడున కొందరు విద్రోహ దినంగా, మరికొందరు విమోచన దినంగా, మరికొందరు విలీన దినంగా జరుపుకుంటారు.